ఏం బ్రోస్, వెయిటింగ్ అయిపోయింది. విజువల్ మాంత్రికుడు జేమ్స్ కామెరాన్ నుంచి మరో wonder Avatar Fire and Ash వచ్చేసింది. సినిమా చూశాక నా ఫస్ట్ రియాక్షన్ ఏంటంటే, కామెరాన్ మామ్, మళ్ళీ మాయ చేసేశావు. టెక్నికల్గా చెప్పాలంటే ఇది కేవలం సినిమా కాదు, ఒక కళ్లకు కట్టే అద్భుతం. ఇప్పటికే మనం పండోరా లోకాన్ని రెండుసార్లు చూశాం కదా, మళ్ళీ కొత్తగా ఏం చూపిస్తారు అని నాకు డౌట్ ఉండేది. కానీ థియేటర్లో కూర్చున్న ఫస్ట్ ఫ్యూ మినిట్స్లోనే మనల్ని మళ్ళీ ఆ లోకంలోకి లాగేసుకుంటారు. ఆ 3D presentation, ఆ విజువల్స్ చూస్తుంటే మైండ్ పోద్ది అంతే. స్టోరీ విషయానికి వస్తే పార్ట్ 2 ఎక్కడ ఎండ్ అయిందో అప్పటినుంచే కంటిన్యూ అవుతుంది. అన్న చనిపోయిన గిల్ట్లో లోవాత్, కొడుకుని కోల్పోయిన బాధలో సల్లీ ఫ్యామిలీ ఉంటారు. ఈ ఎమోషనల్ టైంలో కర్నల్ మైల్స్ మళ్లీ వీళ్ల మీద దాడికి వస్తే ఏం జరిగింది అనేది మెయిన్ పాయింట్. ఈ మూవీలో హైలైట్స్ ఏంటంటే, యాష్ పీపుల్ ఈసారి కొత్తగా బూడిద మనుషులను పరిచయం చేశారు. వాళ్ళ లీడర్ వరాంగ్ క్యారెక్టర్ బిల్డింగ్, వాళ్ళుండే ప్లేస్ డిజైన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. యాక్షన్ ఫస్ట్ హాఫ్లో అక్కడక్కడా యాక్షన్ ఉన్నా లాస్ట్ 40 నిమిషాల క్లైమాక్స్ మాత్రం full on big scale action. Seat ఎడ్జ్లో కూర్చుంటాం గ్యారంటీ. ప్రకృతికి మనిషికి మధ్య జరిగే పోరాటాన్ని ఈసారి ఇంకా ఇంటెన్స్గా చూపించారు. చిన్న మైనస్ పాయింట్స్: స్టోరీ కొంచెం ప్రెడిక్టబుల్గా అనిపిస్తుంది. మునుపటి పార్ట్స్కి దీనికి నరేటివ్ వైజ్ కొన్ని పోలికలు ఉండడం వల్ల ఎమోషన్స్ కొన్ని చోట్ల అంతగా టచ్ అవ్వవు. ముఖ్యంగా స్పైడర్ క్యారెక్టర్లో ఉండే ఆ మోరల్ డైలమా సీన్స్ కొంచెం మిస్ఫైర్ అయ్యాయి అనిపించింది. వాడు ఎవరి సైడ్ ఉంటాడో మనం ఈజీగా గెస్ చేసేయొచ్చు. స్టోరీలో కొత్తదనం కొంచెం తక్కువైనా సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ డిజైన్, మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్. జేమ్స్ కామెరాన్ తన బుక్లో ఉన్న ప్రతి ట్రిక్ వాడేసి ఒక విజువల్ స్పెక్టాటిల్ని మన ముందు పెట్టారు. సో ఈ సినిమాని ఖచ్చితంగా బిగ్ స్క్రీన్లోనే చూడండి. మీ మనీకి, టైంకి ఇది ఫుల్లీ వర్త్. మరిన్ని ఇలాంటి కిర్రాక్ మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. See you in next video.